వెనకట మూడు బాటల కాడ రామాయణం, మహాభారతం, భాగవతం అసుంటి నాటకాలు ఎదురట కళాకారులు. సినిమాలు, టీవీలు వచ్చినాక ఆ వీధి నాటకాలు, స్టేజ్ నాటకాలు అన్నీ బంద్ అయిపోయినాయి. జనాలు కూడా మర్చిపోయారు. అయితే మర్చిపోతున్న ఆ కళను జనాలకు చూపెడుతందుకో ఏమో గాని గా జయశంకర్ భూపాలపల్లి జిల్లాల రామాయణ నాటకం వేసిరట కొందరు కళాకారులు. పారి ఏషాలు మంచిగా కుదిరినాయా లేదా చూద్దాం.
ఓర్ని ఏషాలు ముద్దుగానే కట్టిర్రు, డైలాగులు బాగానే దంచుతున్నారు. కానీ నడిమిట్ల ఈ ఎక్స్ట్రా క్యారెక్టర్లేంది, ఈ సల్వకళ్ళద్దాలేంది, అప్డేటెడ్ వర్షన్ల మోడర్న్ రామాయణ క్యారెక్టర్లా ఎట్లా?
అందువలన నేను పోయి ఆ శ్రీరాముని భార్యని సీతను తెచ్చాను లంకలో. పాపం.
అది
అది వైర్యంబు ముని ఈ రీతిగా కలిగి ఉండను తమ్ముడు వైర్యం.
అప్పటి నుండే మనకు వైరం.
అగో రామాయణ యుద్ధం షురువైంది కదా. ఇక అట్లా రావణాసురుని చంపి కొబ్బరి పీసుల మీద పెట్రోల్ పోసి సీతకు అగ్ని పరీక్ష పెట్టే సీన్ చేసిర్రు ఇట్లా.
మదిలో గడియాకు నీవు మాయమ్మ, ఎర్వకు నీవు సీతమ్మ.
అదైనాక పట్టాభిషేకం సీన్ పూర్తి చేసి రామాయణ నాటకాన్ని పూర్తి చేయంగానే కింద కూర్చొని చూసిన ప్రేక్షకులంతా దుమ్ము దులుపుకొని ఎక్కడోళ్ళక్కడ పోయిర్రిగా. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ మండలం మద్దులపల్లి ఊరోళ్ళు 5 రోజుల సంది రామాయణ నాటకాన్ని ప్రదర్శించిర్రు ఇట్లా. లాస్ట్ నాడేమో గాని మొదటి 2-3 రోజులైతే చాలా భక్తి శ్రద్ధలతో చూసిరట ఊరోళ్ళు. మొత్తానికి ఎన్నడో మర్చిపోయిన వీధి నాటకాలను మళ్ళీ యాద్ చేసినట్టు అయింది ఇట్లా. కానీ ఒకప్పుడు సినిమాలు టీవీలు లేని కాలంలో జనాలకు ఎంటర్టైన్మెంట్ అంటే గివ్వేనాయ మరి.